జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీతో పాటు కౌండిన్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత ఉత్సవాలలో భాగంగా దుర్గామాతను దర్శించుకున్న ఎంపీ ఈటెల రాజేందర్. హుజురాబాద్ నాకు పుట్టినిల్లు, బాల వికాస సంస్థల సేవలు అభినందనీయం ఎంపీ ఈటెల. హుజూరాబాద్ హనుమాన్ దేవస్థానానికి 20 లక్షలు మంజూరు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే దేవాలయాలు అభివృద్ధి. వీణవంక మండలంలోని బ్రాహ్మణపల్లి సంజీవ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. హుజూరాబాద్ మండలంలోని పెద్ద పాపయ్యపల్లి కందుల గ్రామంలో కమ్యూనిటీ హాల్ కబరిస్తాన్ ప్రహరీ గోడ కోసం 15 లక్షల నిధులు మంజూరు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మోత్కులగూడెం గ్రామంలో మహంకాళి యూత్ ఆధ్వర్యంలో దుర్గా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రతిష్టాపనలో ఆకట్టుకున్న కళాకారుల విన్యాసాలు.